చేసుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడే పోలవరం మీద చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేస్తున్నారంట. ఎట్ట చేస్తాడు నాకు అర్థం కాదు. ఎన్నికలు జరిగి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద రివ్యూ చేస్తాడా? ఎలా చేస్తాడు? చట్టం ఎలా అంగీకరిస్తుంది? నాకు అర్థం కాలేదు. రివ్యూ కాదు, రివ్యూ పేరుతో అందరినీ పిలిచి రావాల్సిన కమిషన్లన్నీ కూడా కాజేయాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, you are most senior politician, ముఖ్యమంత్రిని చెప్పుకుంటున్న మీరు తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నికలు అయిపోయిన తరువాత రిజల్ట్స్ మధ్యకాలంలో మీరు రివ్యూల పేరుతో దండుకోవాలని ప్రయత్నం చేస్తే చట్టం ఊరుకోదు. దాన్ని గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా Nara Lokesh గారు ఏదో ట్వీట్ చేశారట ఇవాళ. అదేమిటంటే, మొన్న ఎప్పుడో పేపర్లో చదివాడట ఆయన, కోడికి తలకాయ లేకుండా కొన్ని నెలల నుంచి బతికిందట. జగన్ లాంటి వ్యక్తి 5 ఏళ్లు ప్రతిపక్ష నాయకుడిగా నెట్టుకొచ్చాడు. ఈ విషయంలో పోలిస్తే కోడి సంగతి పెద్ద విచిత్రంగా లేదు అని. అంటే మెడకాయ లేని కోడి బతికింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఈ